కూర్చొని ఉన్నా కానీ భవిష్యత్తులో కానీ సమీప భవిష్యత్తులో కానీ ఖచ్చితంగా క్రమశిక్షణ చర్యలు తీసుకుంటాను దాని దయచేసి అందరూ ఎందుకంటే మా నాగబాబు గారి గురించి చెప్తున్నాను ఆయనకి మాటిచ్చి కూడా నేను వెనక్కి వెళ్ళాల్సి వచ్చింది అలాగే నేను ఎక్కడి నుంచి పోటీ చేయాలి ఎమ్మెల్యేనా ఎంపీనా అని మీరు చెప్పండి ఒక నిమిషం ఒక ఒక నిమిషం ఆగండి ఒక నిమిషం ఆగండి ఒక నిమిషం వినండి వినండి మాట వినండి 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 మాట క్వైట్ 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 ఒక ఒక్క నిమిషం అలాగే ఇప్పుడు నాకున్న తిరుపతి నిన్న ఇచ్చేసాను అలాగే అలాగే అన్నిటికంటే కూడా పెట్టాపురం వీటినికంటే కూడా అడిగేది వినండి అలాగే అది బాగుంది ఇది ఇది నేను పోటీ చేద్దాం అనుకుంది ఎమ్మెల్యే ఎంపీ గానా అని అనుకున్నాను సమస్య ఏముందంటే చాలామంది పెద్దలను కోరుకున్నారు మీరు రెండిట్లో పోటీ చేయమని కానీ కన్ఫ్యూషన్ ఏముంటుందంటే క్రాస్ ఓటింగ్ ఉంటుందా నిలబడతావా లేదా ఇవన్నీ ఉన్నాయి అది ఎలా చేద్దాం ఏంటి అనేది ఇంకొద్ది రోజుల్లో ఒకటైతే ఖచ్చితంగా చెప్పగలను నిన్న భీమవరం పులపర్తి ఆంజనేయులు గారికి ఇచ్చాను తిరుపతి ఏమో మన శ్రీనిక మన జంగ శ్రీనివాసులు గారికి ఇచ్చాను గాజువాకేమో తెలుగుదేశం వాళ్ళు తీసేసుకున్నారు అనుకుంటాను ప్రస్తుతానికి சார் போய் பிட்டாபுரம் தான் உதய உன்னு இக்கட் சார் உதயன் ஏமாடோ தெரியல சோ உதயன் அடிகி பிட்டாபுரம் காயம் சேஸ்கியூ రెండు వేల తొమ్మిది నుంచి కూడా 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 అందరూ రెండు వేల పద్నాలుగులో పార్టీ పెట్టగానే ఫస్ట్ నాకు పిఠాపుర్ నుంచి అడిగారు పోటీ చేయమని మళ్ళీ తెలియ తెలంగాణలో అడిగారు పోటీ చేయమని మళ్ళీ పిఠాపుర నుంచి వచ్చింది రెండు చోట్ల నుంచి వచ్చింది ముందుగా కానీ పిఠాపురం నేను ఎందుకు పోటీ చేయట్లేదు లాస్ట్ టైం అంటే నేను రాష్ట్రం కోసం ఆలోచించేవాడిని నేను నిజంగా నా ఎన్నికల గురించి ఎప్పుడు ఆలోచించాల నేను మ్యాక్సిమం అనుకున్న అనంతపురం అర్బన్కి నిలబడదాం అనంతపురం జిల్లాలో నిలబడదాం అందుకు రెండు వేల పదిహేనులో పార్టీ ఆఫీస్ అక్కడి నుంచి ప్రారంభించాను మంగళగిరి నుంచి ప్రారంభించాను అక్కడి నుంచి ప్రారంభించారు అనంతపురం నుంచి కానీ దాన్ని ఎందుకో దాన్ని ఇప్పుడు నేను ఒక బాధ్యతను మోస్తున్నప్పుడు నేను ఒక బాధ్యత ఇచ్చినప్పుడు దాన్ని మోసుకెళ్లే వ్యక్తులు సమూహం లేదు నాకు అక్కడ అందుకని వదిలేల్సి వచ్చింది తిరుపతి ఆల్రెడీ ఇచ్చేసి మనం ఎన్నిషన్ చెప్పాలి ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే జనసేన పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి పోటీ చేస్తుంది నా గురువైన నా గురువు దత్తాత్రేయుల అవతారమైన నా గురువు దత్తాత్రేయుల అవతారమైన శ్రీపాద శ్రీవల్లభుడు జన్మస్థలం అది శక్తిపీఠం అది అక్కడి నుంచి పోటీ చేస్తాం అనంతపురంలో కొడదాం తర్వాత భవిష్యత్తులో ఇప్పుడు పొత్తు కొట్టనే తర్వాత జనసేన కొడదాం ఎంపీగా పోటీ చేయాలా లేదా అనేది కొద్ది రోజుల్లో ఆలోచన అంటే నాకే ఒక అదే ఇవన్నీ ఎస్లు ఉన్నాయి ఎస్లు ఉన్నాయి నోలు ఉన్నాయి అది ఎట్లాగనేది నాకైతే మనసులో ఎమ్మెల్యే ఉంది అందుకే నేను దాని మీద ఏం వ్యాఖ్యానించట్లేదు పెద్దలతో మాట్లాడి నా నిర్ణయం చెప్తాను వాళ్ళకి అంటే సీఎం అంటే సెంట్రల్ మినిస్టర్ మాట కోసమా మీరు చేద్దాం ముందు కాదు కొంత కొంత నేలను ఇక్కడ కడుగుతాం ఇక్కడ కొంత పార్టీ నిర్మాణం ఎలా జరగాలి ఎక్కడికి అంటే ఇలా కూర్చోబెట్టుకొని ఇవన్నీ ఈసారి ఇరవై ఒక్క స్థానాలకి పరిమితం అయిపోయినా కానీ మొన్నదాకా నైంటీ ఎయిట్ పర్సెంట్ స్ట్రైకింగ్ రేట్ అని చెప్పా ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ కొట్టాలి పొత్తులో ఉన్న మద్దతుదారులకి తెలుగుదేశం మద్దతుదారులకి భారతీయ జనతా పార్టీ మద్దతుదారులకి ఈ వేదికని పురస్కరించుకొని అలాగే మన మద్దతుదారులందరికీ ప్రజాస్వామ్యాన్ని నిలబడాలని ఆంక్షించే ప్రతి ఒక్కరికి కూడా నా విన్నపం ఎన్నికల్లో ఇరవై ఒక్క సీట్లు మాకు సంపూర్ణమైన మెజారిటీ ఇవ్వండి మాకు సంపూర్ణమైన మెజారిటీ ఇవ్వండి ఎందుకంటే వాడిని పార్టీ పెట్టి నడిపితే ఇక్కడ దాకా పట్టుకొచ్చాం ఇరవై ఒక్క సీట్లు వస్తే ఏ స్థాయిలో చూపించగలను నాకు ఒక్క అవకాశం మనం కోరుకున్నాం నేను జగన్ లాగా ఏమి పని చేయకుండా ఒక్క ఛాన్స్ అని అడగట్లా ఒక్క ఛాన్స్ నేను అడగట్లే జగన్ లాగా నాకు మీరు మీకు పది సంవత్సరాల తర్వాత ఇప్పుడు నోరు తెరిచి అడుగుతున్నాను మా ఇరవై ఒక్క సీట్లని మా పొత్తుని గెలిపించండి ప్రతి యువతి యువకులకి పెద్దలకి పిల్లలకి అందరికీ కూడా చేతులెత్తి గుంతెత్తి నోరెత్తి చేయెత్తి అడుగుతున్నాను అభ్యర్థిస్తున్నాను మా పొత్తుని గెలిపించాలి జనసేనని గెలిపించాలి ఎవరు ముగింపు వాక్యాలుగా ఇల్లేమో దూరం అని చెప్పాను కదా ఇప్పుడు పది సంవత్సరాల తర్వాత అధికారమైన ఇల్లు కనుచూపు మేరలో ఉంది ఒకప్పుడు దీపం లేదు కానీ ఇప్పుడు చేతిలో వెలుగులు విరజమే కాగడం ఉంది గుండెలు నిండా ఒక పవన్ కళ్యాణ్కే కాదు ధైర్యం మొత్తం సమూహాన్ని కొన్ని మనం కాకపోతే ఇంకెవరు జనసేన కాకపోతే ఇంకెవరు మనస్ఫూర్తిగా మీ అందరికీ నేను ముఖ్యం మీ కోరుకునేది కూడా మీ మెసేజ్ తీసుకెళ్లాల్సిందే ప్రతి నా దగ్గర హిందూ ధర్మం ఇస్లాం క్రిస్టియన్ సపరేట్గా ఉండదు నేను మానవతావాదిని జాషువా విశ్వనరుణ్ణి దాసరథి కృష్ణాచార్య ఆ పురాట స్ఫూర్తిని నింపుకున్నవాడిని గుంటూరు శేషంద్ర శర్మ తాలూకు గుండెల్లో ఉండే